ఈరోజు విద్యార్థుల కమిటీని జేబీపీ పార్టీకి అనుబంధ సంఘంగా ఏర్పాటు చేయటం జరిగింది. మాడుగుల గ్రామానికి చెందిన దుర్గం సామేల్ని పల్నాడు జిల్లా ఇన్ఛార్జిగా, మరి ఈ పల్నాడు ప్రాంతంలో నిరుద్యోగులకు ఆత్మగౌరవం, సంక్షేమం, అభివృద్ధి జరగాలంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చిన స్ఫూర్తితో భారత రాజ్యాంగంలో కల్పించిన హక్కుల కోసం యువత అంతా ఒక కులం ఒక మతం అనే కాకుండా బహుజనులంటే అన్ని కులాల వారు, అన్ని మతాల వారు ఉంటారు. కాబట్టి యువకుడు డిగ్రీ చదువుకొని నిరుద్యోగంగా ఉంటున్న ఈ రోజున నిరుద్యోగ యువత కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కమిటీలో S C, S T, B C, Muslim minority, అగ్రవర్ణాల పేదలు కూడా చదువుకున్న నిరుద్యోగుల్ని ఒక కమిటీగా ఏర్పాటు చేసి మా సమస్యల్ని రాష్ట్ర ప్రభుత్వానికి, నూతనంగా ఏర్పాటు చేసిన గవర్నర్లు నారా చంద్రబాబు నాయుడు గారికి, కేంద్రానికి మా సమస్యలను తెలియజేసి ప్రతి ఒక్కరికి ఉద్యోగ ఉపాధికి చూపించడానికి మరి నిరుద్యోగ యువత కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ఈ దుర్గం సామేల్ని డిగ్రీ చదువుకొని మరి నిరుద్యోగంగా ఉంటున్న బాబాసాహెబ్ అంబేద్కర్ గారి స్ఫూర్తితో, బహుజన సిద్ధాంతంతో, మాన్యశ్రీ కాన్షీరామ్ గారి ఆలోచన విధానాన్ని ప్రతి గ్రామానికి తీసుకెళ్లి ఒక కులాన్ని ఒక మతానికే కాకుండా బహుజనులు అంటే అన్ని కులాల వారిని, బీసీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లిం మైనార్టీలు, అగ్రవర్ణాల పేదలు కూడా చదువుకొని నిరుద్యోగం ఉంటున్న యువతి యువకులకి మరి వాళ్ళకి రక్షణ కల్పించడానికి, మన సమస్యలను ప్రభుత్వానికి తెలియజేయాలంటే ప్రతి చదువుకున్న ఏడో తరగతి నుంచి చదువుకొని డిగ్రీ పాస్ అయి ఉండి నిరుద్యోగం ఉంటున్న ప్రతి ఒక్కళ్ళకు కూడా మరి బహుజన నిరుద్యోగ యువత కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు మరి మీడియా సమావేశంలో మాచర్ల పట్టణంలో జాతీయ జేబీపీ పార్టీ కార్యాలయంలో అనుబంధ సంఘాలుగా డప్పు కళాకారులు కానీ, జానపద కళాకారులు కానీ, మరి చదువుకున్న నిరుద్యోగ యువత కమిటీని అన్ని సామాజిక వర్గాలు కూడా మన కమిటీలో ఉండొచ్చు, మన సంఘంలో ఉండొచ్చు అని కూడా మీ అందరికి తెలియజేస్తున్నాను. మరి ఈరోజు ఆలోచించండి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఈరోజు నూతనంగా ఏర్పాటు చేసిన తెలుగుదేశం ప్రభుత్వానికి కూడా మరి నాయకులకి, ఎమ్మెల్యేలకి, ఎంపీలకు కూడా మన సమస్యలను తెలియజేసి భారత రాజ్యాంగంలో ఏ అయితే హక్కులు ఉన్నాయో ఒక దళిత గిరిజనులే కాదు, బీసీ, మైనార్టీలు, అగ్రవర్ణ పేదలకు కూడా వాళ్ళకి ఉద్యోగ ఉపాధి చూపించేంత వరకు మరి మేము ఈ ఉద్యమాల ద్వారా మా సమస్యలను తెలియజేస్తామని ప్రభుత్వానికి, ఇలా మీడియాకి, ప్రజలకు తెలియజేస్తున్నాం. అందరికీ జైభీములు, కళాభివందనాలు. నా పేరు జట్టిపాల వెంకటేష్ జాంబోరాజు, JBP పార్టీ జాతీయ వ్యవస్థాపక అధ్యక్షులుగా మరి బహుజన నిరుద్యోగ యువత కమిటీని విభాగానికి ఇన్ఛార్జిగా, పల్నాడు జిల్లా ఇన్ఛార్జిగా మరి గురజాల నియోజకవర్గం, మాచర్ల నియోజకవర్గమే కాకుండా నర్సాపేట పార్లమెంట్లో ఏమైతే ఉన్నాయో అన్ని నియోజకవర్గాలు యువకుడు తిరుగుతానని మాటిచ్చాడు కాబట్టి ఆ పదవ బాధ్యతలను, ఇన్ఛార్జి బాధ్యతలు అప్పగిస్తున్నాం. జై భీమ్.